Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే సీను ఇంటికొచ్చి వెళ్ళిన తర్వాత జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జీవన, ఆ సీనుగాడు ఇంతకు తెగించాడేంటి అని అనంగానే, నీకింకా అర్థం కాలేదా అలేఖ్య, ఆ సీనుగాడు ఒట్టి తోలుబొమ్మ, ఆనంది ఆడించినట్టు ఆడుతున్నాడు వాడు అని అనంగానే, సర్లే ఏదైతేనేం ఇప్పుడు అందరికీ ఒక క్లారిటీ వచ్చింది కదా అని అంటుంది. ఏంటి వచ్చేది, ఇప్పుడు అదే మనకి చాలా నష్టం అని అంటుంది. ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు, ఆది నన్ను ఇంట్లో నుంచి పంపించలేదు కదా అని అంటుంది. అవునలేఖ్య, పంపించలేదు, కానీ బావగారు నీ నీ విషయంలో ఎలా ఆలోచిస్తున్నారో ఇంట్లో అందరికీ అర్థమైంది. నిన్నొక బాధ్యతగా భావిస్తున్నాడు బావగారు. ఆ బాధ్యతని ఎలా తీర్చుకోవాలనే ఆలోచిస్తూ ఉంటాడు. అది అయిపోయాక నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాడు అని అనగానే, ఏంటి జీవన అలా అంటున్నావేంటి, ఆదిత్య లేకుండా నేను బ్రతకలేను అని అంటుంది. అయితే నువ్వు ఒక పని చేయాలి, అలాగైతేనే బావగారు ఎప్పటికీ నీ సొంతమవుతారు, నీ టికెట్ కన్ఫర్మ్ అయిపోతుంది, ఆ ఆనంది దానంతటదే మీ జీవితంలో నుండి వెళ్ళిపోతుంది అని అనగానే, ఏంటి జీవన చెప్పు, ఆది నా వాడైతాడంటే నేను ఏమైనా చేస్తాను అని అంటుంది. నీకు ఆదిత్యకి శోభనం జరిగిపోవాలి అని చెప్పగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అనగానే, అవునలేఖ్య, ఇదొక్కటే ఇప్పుడున్న మార్గం, లేకపోతే నువ్వు జీవితంలో ఇక బావగారి మొహాన్ని కూడా చూడలేవు అని అనగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. లేదు జీవన, ఆది నాకు ఫిజికల్గా దగ్గరవుతాడు అని నాకు నమ్మకం లేదు అని అంటుంది. లేదు అలేఖ్య, ఇప్పుడు నువ్వు అలా చేయకపోతే మాత్రం నీకే చాలా నష్టం అని అంటుంది. అయితే నన్నేం చేయమంటావు అని అంటుంది. అది కూడా నన్నే అడుగుతున్నావా? ఇంతకుముందు మాజీ లవర్వి, నీకు ప్రియుడు, నువ్వు ఒక ఆడదానివి, మగాన్ని ఎలా లొంగదీసుకోవాలో నీకు తెలీదా అని అనగానే ఇక అలేఖ్య, సరే అప్పటి వరకు సీనుగాడు నన్ను ఇంట్లో ఉండనివ్వడు కదా అని అంటుంది. అవును, అందుకోసం మనం ఇంకో ప్లాన్ చేయాలి. ఆ సీనుగాడు బావగారి ముందే నిన్ను తీసుకెళ్లేంత తెగించాడు అంటే ఏ క్షణంలోనైనా ఇక్కడికి వచ్చి నిన్ను ఎత్తుకెళ్తాడు. అలా జరగకూడదు అంటే సీనుగారిని ఆపాలి. ఆనంది సపోర్ట్ నీకుండాలి. ఆనంది సపోర్ట్ నీకు ఉంటే ఖచ్చితంగా ఇక ఆ సీను నిన్ను ఏమీ చేయలేడు అని అనంగానే ఆనంది నాకెందుకు సపోర్ట్ చేస్తుంది అని అంటుంది. చేస్తుంది, ఆనందిని మనం నమ్మించాలి. అలా నమ్మిస్తే ఆనంది నీకు హెల్ప్ చేస్తుంది. అప్పుడిక నువ్వు బావగారికి దగ్గరవ్వడం ఇంకా సులువు అని అంటుంది. ఏంటి జీవన, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటే, నువ్వేమీ ఆలోచించకు, నేను చెప్పినట్లు చెయ్యి అని చెప్పగానే ఏం చేయమంటావో చెప్పు అని అంటుంది. ఇక జీవన ఒక ప్లాన్ అయితే అలేఖ్యకి మొత్తం కూడా పూసగుచ్చినట్టు వివరిస్తుంది. అది విని ఇక అలేఖ్య, సరే జీవన, ఈ ప్లాన్ చాలా బాగుంది, ఇక ఇలా చేస్తే ఆ సీనుగాడు ఎప్పటికీ నా జోలికి రాడు అని అనుకుంటూ, ఇప్పుడు నువ్వు చెప్పిన పర్సన్ని నేను ఎప్పుడు మీట్ అవ్వాలి అని అంటుంది. ఈరోజు కుదరదలేఖ్య, రేపు వెళ్ళి మీట్ అవ్వు. చూడు నేను ఎలా మాట్లాడానో నువ్వు కూడా అలాగే మాట్లాడు అని చెప్పగానే ఇక అలేఖ్య, సరే జీవన, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది. ఇక ఉదయం కాగానే అలేఖ్య ఆనంది వస్తున్నది చూసి ఆనంది వినాలనే కావాలని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఫోన్లో ఏంటి డాక్టర్ ఏమంటున్నారు మీరు అని అంటూ నాటకం ఆడుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఆనంది చూస్తూ ఉంటుంది. లేదు డాక్టర్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, లేకపోతే రిపోర్ట్స్ అలా రావడం ఏంటి, మీరే ఏదో ఒకటి చెయ్యాలి అని అనంగానే ఇక అవతలి డాక్టర్ నేను ఏమీ చేయలేనన్నట్టుగా మాట్లాడుతున్నారని అలేఖ్య ఆనందిని నమ్మిస్తుంది. ఇక అలేఖ్య, అలాగే డాక్టర్, నేను వెంటనే అక్కడికి వస్తున్నాను అని చెప్పి అలేఖ్య చాలా కంగారుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఆనంది, గిదేంది అలేఖ్య ఎవరో డాక్టర్తో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతూ ఉంటుంది, అలేఖ్య ఎందుకు ఇంత టెన్షన్గా ఉంది, అసలు తను ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది తెలుసుకోవాలి అని ఆనంది అలేఖ్యని ఫాలో అవుతుంది. అలేఖ్య ఆటోలో ఒక హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఆనంది కూడా అలేఖ్య వెళ్తున్న ఆటోని ఫాలో చేస్తూ ఉంటుంది. ఆనంది తనని ఫాలో చేస్తూ ఉండడం చూసి అలేఖ్య నవ్వుకుంటూ ఉంటుంది. రా ఆనంది, నువ్వు రావాలనే కదా నేను ఇంతలా ప్లాన్ చేసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య ఒక హాస్పిటల్ దగ్గర ఆటో దిగగానే ఆనంది అక్కడే కార్ని స్టాప్ చేసి, ఇదేంది అలేఖ్య హాస్పిటల్కి ఎందుకొచ్చింది అని అనుకుంటూ అలేఖ్య వెనకాలే వెళ్తూ ఉంటుంది. అలేఖ్య టెన్షన్ పడుతున్నట్టు కంగారు పడుతూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఆనంది కూడా అలేఖ్య వెనకాలే వెళ్ళి డాక్టర్ అలేఖ్యతో మాట్లాడడం అన్నీ వింటూ ఉంటుంది. ఇక అలేఖ్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్కి సైగ చేసేసరికి డాక్టర్ కూడా సరే అని సైగ చేస్తుంది. ఇద్దరూ కూడా నాటకాన్ని స్టార్ట్ చేస్తారు. ఇక అలేఖ్య, ఏంటి డాక్టర్ మీరు రిపోర్ట్స్ సరిగ్గా చెక్ చేశారా అని అనగానే అన్నీ కరెక్ట్గా చూసే చూసాం అలేఖ్య, చూసిన తర్వాతే కన్ఫర్మ్ చేశాం అని అనగానే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి డాక్టర్ అని అంటుంది. ఇక ఏమీ చేయలేం అలేఖ్య, నువ్వు ఇంకా కొంతకాలం మాత్రమే బ్రతుకుతావు, ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలి, నీ నీ వాళ్ళతో కలిసి నవ్వుతూ ఉండు, ఏవైనా తీ కోరికలు ఉంటే తీర్చేసుకో అని చెప్పగానే అలేఖ్య కన్నీళ్ళు పెట్టుకొని, లేదు డాక్టర్ అలా అనొద్దు, మీరే నన్ను బ్రతికించాలి, నేను ఎప్పుడో చనిపోవలసిన దాన్ని, అప్పుడు చనిపోకుండా ఇప్పుడు బ్రతుకు మీద ఆశ కలిగాక మళ్ళీ చావంచుల వరకు వస్తున్నాను, మీరే నన్ను బ్రతికించండి డాక్టర్ అని బ్రతిమలాడుతూ ఉంటే ఈ మాటలన్నీ కూడా ఆనంది వింటుంది. గిదింది డాక్టర్ గిట్ల మాట్లాడుతుంది, అలేఖ్య త్వరలోనే చనిపోతుందా, తనకేమైంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక డాక్టర్, చూడమ్మా ఇక ఏమీ చేయలేము, నువ్వు ఇది ఫోర్త్ స్టేజ్లో ఉంది, ఆ స్టేజ్లో మనం ఏం చేసినా కూడా నువ్వు ప్రాణాలతో ఉండవు, అందుకే ఉన్నన్ని రోజులు సంతోషంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు, ఇంతకంటే ఎక్కువ నేనేమీ చెప్పలేనమ్మా అని చెప్పగానే అలేఖ్య ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అలేఖ్య వెళ్ళిపోగానే ఆనంది చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. గిదింది డాక్టర్ అలేఖ్య ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని అడుగుతాను అని డాక్టర్తో మాట్లాడడానికి లోపలికి వెళ్తుంది. ఇదంతా కూడా అలేఖ్య చూసి, వెళ్ళానంది, నువ్విక నా ట్రాప్లో పడిపోయావు, నీ మొగుణ్ణి నాకిచ్చి పెళ్లి చేయడానికి కూడా నువ్వు వెనకాడవులే అని అలేఖ్య నవ్వుకుంటూ ఉంటుంది. ఆనంది డాక్టర్ దగ్గరికి వచ్చే రాగానే, డాక్టర్ చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అని అడుగుతుంది. నాకేం ప్రాబ్లం లేదు డాక్టర్, కానీ చిన్న ఇన్ఫర్మేషన్ కోసం వచ్చాను అని అనగానే ఏంటమ్మా అది అని అడుగుతుంది. ఇందాక మీ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి మాట్లాడిందే అని అనగానే ఎవరి గురించి మాట్లాడుతున్నారు, అలేఖ్య గురించా అని అంటుంది. అవును అండి, అవును డాక్టర్, ఆ అమ్మాయి గురించే మాట్లాడుతున్నాను. ఆ అమ్మాయికి అసలు ఏమైంది డాక్టర్ అని అనగానే ఇక డాక్టర్ మీరు అలేఖ్యకి ఏమవుతారు అని అడుగుతుంది. నేను అక్కలాంటి దాన్ని, తను నాకు చెల్లెల్లాంటిది, ఇప్పుడు తను మా ఇంట్లోనే ఉంటుంది, తన బాధ్యత మాకుంది డాక్టర్, చెప్పండి ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్ ఇక ఆనందితో జీవన అలేఖ్య చెప్పమన్నట్లుగా చెప్తూ ఉంటుంది. పాపం ఆ అమ్మాయికి బ్రెయిన్లో ఒక క్యాన్సర్ ఉంది. ఆ క్యాన్సర్ ఇప్పుడు చాలా లాస్ట్ స్టేజ్లో, సివియర్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మేము ఏమీ చేయలేము, తను కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుతుందండి అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ ఏమంటుండ్రు మీరు, అలేఖ్యకి తలలో ట్యూమర్ ఉండడం ఏంటి అని అనగానే అవునమ్మా, ఆ అమ్మాయికి ఇంతకుముందు తలకి రెండుసార్లు గాయాలయ్యాయి. ఆ గాయాల వల్ల మెదడులో బ్లడ్ అయ్యి క్లాట్ అయిపోయింది. అదే క్యాన్సర్గా ఫామ్ అయ్యి ఇప్పుడు చావు బతుకుల మధ్యకి తీసుకొచ్చింది అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు అత్తయ్య గారు చేసిన యాక్సిడెంట్ వల్ల అలేఖ్యకి ఈ క్యాన్సర్ వచ్చి ఉంటుందా, అయ్యో భగవంతుడా ఏంటి ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ చూడండమ్మా, ఆ అమ్మాయిది చాలా చిన్నేజీ, తనని చాలా సంతోషంగా ఉండేలా చూసుకోండి, ఎప్పుడూ కూడా నవ్వుతూ ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. మా అంటే ఇంకో నెల రెండు నెలలు మాత్రమే ఆ అమ్మాయి మీ మధ్య ఉంటుంది అని చెప్పగానే ఆనంది లేదు డాక్టర్, తనకి ఏమీ కాకూడదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఫారెన్ నుండి స్పెషలిస్టులను కూడా ప రప్పించండి, ఎంత ఖర్చైనా మేం భరిస్తాం, కానీ అలేఖ్యకి ఏమీ కాకూడదు అని బ్రతిమలాడుతూ ఉంటే చూడండమ్మా, మేమిక అన్ని ఆశలు వదిలేసుకున్నాకే తనతో ఈ విషయం చెప్పాము. ఏం చేసినా ఎంత స్పెషలిస్ట్ అయినా కూడా ఇప్పుడు ఆ అమ్మాయి జబ్బుని నయం చేయలేరు, మీరే తనని సంతోషంగా చూసుకోండి అని చెప్పగానే ఆనంది ఇక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏడుస్తూ. ఏంది శివయ్య గిట్ల చేసినావు, అలేఖ్య నాకు ఆదిత్యకి మధ్య దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నాను, అంతేకాని శాశ్వతంగా ఇలా ఈ లోకం నుండే వెళ్ళిపోవాలని ఎప్పుడూ అనుకోలేదు. పాపం తనది చాలా చిన్న వయసు, ఇప్పుడు తనకి ఇలా జరిగిందని తెలిస్తే అలేఖ్య తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? కూతురు ఎక్కడో ఒక చోట బ్రతికే ఉందని ఇన్నాళ్ళు సంతోషంగా ఉండి ఉంటారు. ఇప్పుడు అలేఖ్య ఈ పరిస్థితిలో ఉందని తెలిస్తే వాళ్ళు తట్టుకోగలరా అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఇంటికి వెళ్ళేసరికే జీవన అలేఖ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నీకోసమే ఎదురు చూస్తున్నాను అలేఖ్య, ప్లాన్ ఏమైంది అని అనంగానే నువ్వు చెప్పడం ఈ అలేఖ్య చెయ్యకపోవడమా జీవన, మన ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ work out అయ్యింది. ఆనంది ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఇక డాక్టర్ కూడా వేరే లెవెల్లో పర్ఫామ్ చేసి నేను తొందరలోనే చనిపోతానని, నేను బ్రతికున్న రోజులు సంతోషంగా ఉండేలా చూసుకోమని డాక్టర్ ఆనందితో చెప్పింది. ఇక ఆనంది నా మీద చాలా సింపతితో ఉంటుంది. నేను ఎలాగో చనిపోబోతున్నాను అని గుడ్డిగా నమ్మేసి ఆనంది ఇక ఆదిత్యకి నాకు మధ్య ఎప్పుడు అడ్డురాదు, సీనుని కూడా నా దరి చేరనివ్వదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జీవన అయితే ఇదే నీకు గోల్డెన్ ఛాన్స్ అలేఖ్య, ఎలాగైనా నువ్వు ఆదిత్యతో కమిట్ అయిపోవాలి, ఆదిత్యాని నీ సొంతం చేసుకోవాలి, అలాంటి రోజు కోసం నువ్వే ప్లాన్ చేసుకోవాలి అని అనగానే అది కూడా ఎంతో దూరంలో లేదు జీవన, ఆది నాతో ఒంటరిగా స్పెండ్ చేసే టైం వచ్చింది అని చెప్పగానే ఏంటలేఖ్య బావగారు నీతో స్పెండ్ చేయడం ఏంటి అని అనగానే అవును జీవన రేపేంటో తెలుసా అని అంటుంది. రేపేంటి స్పెషల్ ఏం లేదు కదా అని అనగానే రేపు నా పుట్టినరోజు జీవన, నా బర్త్డే అని చెప్పగానే ఇక జీవన ఏంటలేఖ్య నువ్వు ఏమంటున్నావు అని అంటుంది. అవును జీవన రేపే నా బర్త్డే, రేపు నా బర్త్డే కాబట్టి ఆదిని నన్ను బయటికి తీసుకెళ్ళమని అడుగుతాను. ఇక ఎలాగో ఆనంది నా మీద సింపతి చూపిస్తుంది కాబట్టి ఆనంది కూడా అడ్డు చెప్పదు. ఒక్కసారి ఆదిని నాతో ఒంటరిగా బయటికి తీసుకెళ్ళాను అంటే ఇక ఆ రాత్రి మొత్తం కూడా నేను ఆదితోనే గడుపుతాను. ఎలాగైనా ఆదిని నా సొంతం చేసుకుంటాను, దాని గురించి నా ప్లాన్స్ నాకున్నాయి జీవన అని చెప్పగానే అలేఖ్య ఏంటి నువ్వు ఇంత స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నావు అని అనగానే మరి ఏం చేయమంటావు జీవన, ప్రతి చిన్న విషయానికి నీ మీద ఆధారపడితే ఏం బాగుంటుంది? అందుకే ఈసారి నా సొంత నిర్ణయం తీసుకోబోతున్నాను. రేపే ఆదిని నా వాణ్ణి చేసుకోబోతున్నాను. ఆ ఆనంది ఇక ఆది లైఫ్ నుండి వెళ్ళిపోతుంది అని చెప్పగానే జీవన సంతోషపడుతూ మనసులో నాకు కావాల్సింది అదేనే పిచ్చిదానా, మెల్లగా ఆనందిని ఇంట్లో నుంచి బయటికి పంపించి తర్వాత నీ నిజస్వరూపం గురించి ఇంట్లో నీ ప్రియుడికి అత్తమామలకి అందరికీ తెలిసేలా చేసి నిన్ను కూడా ఇంట్లో నుండి పంపించేస్తాను. అప్పుడు ఈ ఇంటికి నేనే మహారాణిని, నా ఆట సాగేంత వరకు నువ్వొక పావువే అని అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన సరే అలేఖ్య, రేపటి ప్రోగ్రాం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకో అని చెప్పగానే అలేఖ్య సరే జీవన అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలేఖ్య ఒకచోట ఉండి బాధపడుతున్నట్లు నటిస్తూ ఉంటే అప్పుడే ఆనంది అక్కడికి వచ్చి అలేఖ్య అని పిలుస్తుంది. ఇక అలేఖ్య వెనక్కి తిరిగి నవ్వుకుంటూ ఇక బాధపడుతున్నట్లే ఆనంది వైపు చూస్తుంది. ఏంటానంది అని అనగానే అలేఖ్య నువ్వేమీ బాధపడకు, నీకు మేమంతా ఉన్నాము, నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు అని అనగానే ఇక అలేఖ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య ఏం చేయమన్నా చేస్తావా అక్క అని అనగానే చెప్పలేఖ్య, నా భర్తని నీకు ఇవ్వడం తప్ప నేను ఏదైనా చేస్తాను. నువ్వు నీ గురించి నీ హెల్త్ కండిషన్ గురించి నాకు మొత్తం తెలిసిపోయింది అలేఖ్య అని అనగానే ఇక అలేఖ్య అక్క నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది. నా ప్రాణాలు కాపాడి నన్ను సొంత చెల్లెల్లా చూసుకున్న నీ కాపురంలోనే నిప్పులు పోయాలని చూశాను, నీ భర్తనే సొంతం చేసుకోవాలని చూశాను. కానీ ఇదంతా నేను తప్పుగా ఆలోచించి చేయలేదక్క. ఆదిని నేను సిన్సియర్గా లవ్ చేశాను. నేను జీవితం అంటూ పంచుకుంటే ఆదితోనే అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది ఆది నా వాడు కాదు అని. అందుకే ఆ దేవుడు నన్ను ఈ లోకం నుండి తీసుకెళ్తున్నాడు అని అని కానీ నాదొక చివరి కోరిక అక్క, తీరుస్తావా అని అంటుంది. చెప్పలేఖ్య, చెప్పాను కదా నేను నీ అక్కని, నీ కోరిక తీర్చి నిన్ను సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నాదే కదా అని అంటుంది. అప్పుడు అలేఖ్య అక్క రేపు నా బర్త్డే, నా బర్త్డే నేను ఆదిత్యతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నా వచ్చే బర్త్డే వరకు నేను ఉంటానో చస్తానో కూడా నాకు తెలీదు, ఖచ్చితంగా చచ్చిపోతాను. అందుకే ఈ పుట్టినరోజుని నేను ప్రాణంగా ప్రేమించిన ఆదితో గడపాలని అనుకుంటున్నాను.
అని అనంగానే ఇక ఆనంది, సరే అలేఖ్య, నువ్వు నువ్వు ఇంతలా అడిగితే ఎందుకు కాదంటాను, రేపు ఆదిత్య గారిని తీసుకొని నువ్వు రేపంతా కూడా నీ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకో అని చెప్పగానే అలేఖ్య ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఇక మనసులో నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావానంది, రేపు ఒక్కసారి నేను ఆది కలిసి బయటికి వెళ్ళాము అంటే మళ్ళీ జంటగానే తిరిగి వస్తాము అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది, సరే అలేఖ్య, నువ్వు ఎక్కువసేపు మేల్కొని ఉండొద్దు, వెళ్ళి పడుకో, రేపు మళ్ళీ బయటికి వెళ్ళాలన్నావు కదా అని చెప్పి ఆనంది అంటుంది. ఇక అలేఖ్య జీవన అయితే ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది. నిజంగానే ఆదిత్యాని అలేఖ్య సొంతం చేసుకుంటుందా లేకపోతే ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.